ఏలియన్స్ విషయం ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీగానే మిగిలిపోయింది. గుర్తు తెలియని పళ్ళాల్లాంటివి ఆకాశంలో ఎగురుతున్నట్లుగా చెప్తూ కొన్ని వీడియోలు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. అలా వచ్చిన ప్రతిసారి దీనిపై చర్చ జరుగుతూ ఉంటుంది. 2014లో హఠాత్గా కనిపించకుండా పోయిన MH370 విమానానికి సంబంధించిన వీడియో ఒకటి తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దాంట్లో ఒక గుండ్రటి వస్తువు విమానం చుట్టూ చక్కర్లు కొడుతున్నట్లు కనిపించింది. అయితే అది నిజమైన వీడియో కాదని ఎడిట్ చేశారని సైబర్ నిపుణులు చెప్తున్నారు. 2014లో MH370 Kuala Lumpur నుంచి బీజింగ్కు బయలుదేరింది. 227 మంది ప్రయాణికులతో పాటు 12 మంది సిబ్బంది ఉన్నారు. టేకాఫ్ అయిన 38 నిమిషాల తర్వాత ఆ విమానం కనిపించకుండా పోయింది. తర్వాత ఓ గంట పాటు మిలిటరీ రాడార్లలో దాని ఆనవాళ్లు కనిపించాయి. నిర్దేశిత మార్గంలో కాకుండా మాలే ద్వీపం, అండమాన్ సముద్రాన్ని దాటేసి వెళ్లినట్లు గుర్తించారు. ఆ తర్వాత దాని జాడ ఇప్పటి వరకు కనిపించలేదు. ఆధునిక విమానయాన చరిత్రలో ఇదొక పెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. దీనిపై అనేక వాదనలు తెరపైకొచ్చాయి. అందులో ఒకటి ఏలియన్స్ థియరీ. ఈ వీడియోని ఎక్స్లో పోస్ట్ చేస్తూ ఓ యూజర్ స్పేస్ ఎక్స్ వ్యవస్థాపకుడు ఎలన్ మస్క్ అభిప్రాయాన్ని కోరారు. దీనిపై మస్క్ స్పందిస్తూ తానిప్పటి వరకు ఏలియన్స్కు సంబంధించిన ఆధారాల్ని చూడలేదని, ఒకవేళ తన దృష్టికి వస్తే వెంటనే ఆ వివరాల్ని ఎక్స్లో పోస్ట్ చేస్తానని అన్నారు. స్పేస్ ఎక్స్కు చెందిన దాదాపు 6000 ఉపగ్రహాలు కక్షలో ఉన్నాయని, వీటిలో ఏ ఒక్కటి ఇప్పటివరకు ఏలియన్స్ను ఎదుర్కొన్న సందర్భాలు లేవని అన్నారు.